కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కార్తీక మాసం చివరి శనివారం భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుండి నదీ స్నానాన్ని ఆచరించిన భక్తులు స్వామివారిని దర్శించుకుని విశేష అభిషేకాల్లో పాల్గొన్నారు. ఈ కార్తీక మాసం పూజల్లో పాల్గొన్న భక్తులందరికీ స్వామివారి లడ్డూ ప్రసాదం అందజేయడం జరుగుతుందని ఆలయ అర్చకులు ఫణికుమారాచార్యులు తెలిపారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సత్యనారాయణ స్వామి వ్రతం ఆలయ అర్చకుల ఆధ్వర్యంలో జరుగుతుందని, ఈ వ్రతానికి భక్తులంతా పాల్గొవాలని కమిటీ సభ్యులు ఆహ్వానం తెలిపారు.
ఓం నమో భగవతే వాసుదేవాయ. బలుసుతిప్ప గ్రామంలో కొలువైనటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ఆఖరి వారం శనివారం కార్తీక బహుళ ఏకాదశి శనివారం రోజున స్వామివారికి ఉదయం భక్తుల యొక్క గోత్రనామములతో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, పలరసాలతో విశేష అభిషేక పూజా కార్యక్రమాలు జరిగాయి. భక్తులందరూ కూడా చక్కగా తన భక్తిని చాటుకుంటూ అందరూ కూడా తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి నదీ స్నానాలు ఆచరించి భక్తులను దర్శించుకుని బా స్వామివారి యొక్క దివ్య తీర్థప్రసాదాలు స్వీకరించి వారి యొక్క మనోభావాలన్నీ కూడా స్వామివారికి చెప్పుకుని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందారు. కాబట్టి రేపు బుధవారం నాడు కార్తీక మాసాన్ని పురస్కరించుకుంటూ మన స్వామివారికి సామూహిక అన్నవరం సత్యనారాయణ స్వామివారి యొక్క వ్రత పూజా కార్యక్రమాలు జరిపించబడతాయి. ఆ పూజా కార్యక్రమంలో కూడా భక్తులందరూ కూడా చక్కగా పాల్గొని స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నా. ఈ విశేషం ఏమిటంటే ప్రతి సంవత్సరము కూడా తిరుపతి నుంచి స్వామివారికి లడ్డూ వస్తుంది. ఆ లడ్డూ ప్రసాదాన్ని ఇక్కడ ప్రసాదం తయారు చేసి ఆ ప్రసాదంలో కలిపి మన గ్రామంలో ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఈ కార్తీక మాసాల్లో పూజలు పాల్గొన్న వాళ్ళకి అలాగే భక్తులందరికీ కూడా ఆ లడ్డూ ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. మరి అందరూ కూడా మరి భక్తి శ్రద్ధలతో స్వామివారు దర్శించుకుని పునీతులు అవుతున్నారు, తరిస్తున్నారు. స్వామివారు కూడా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని చూపిస్తూ భక్తులకి ఎన్నెన్నో కోరికలు తీరుస్తూ కొంగు బంగారమైనటువంటి మన బలుసు నివాసు శ్రీ బలుసు నివాసుడైనటువంటి వెంకటేశ్వర స్వామివారు. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారు దర్శించుకుని స్వామివారి యొక్క దివ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతూ, మరి నా పేరు సుదర్శనం వెంకటపణి కుమారాచార్యులు, పల్లంకూరు గ్రామం, వైఖాల సాగమ మహదాచార్య, యువబ్రహ్మ సింహతలాట గృహీత అనేటువంటి నామంతో చక్కగా ఈ ప్రతిష్టా కార్యక్రమం కూడా మరి మల్లాడి వీర్రాజు గారు, వారి దంపతులు, వారి కుటుంబీకులు వారందరూ కూడా చేశారు. నా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అంతా కూడా జరిగింది. ఎంతెంతై బటుడంతంత అయినట్లుగా స్వామి దేవాలయం ఇంకా ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇంకా అభివృద్ధి కోసం శిఖరము, ధ్వజస్తంభం కూడా నిర్మాణం చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క సాయి సహకారాలు అందించి స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం.
గోవింద గోవింద. కార్తీక మాసం చివరి దశలో ఉంది. ఈరోజు లాస్ట్ శనివారం కాబట్టి భక్తులు చాలా ఎక్కువగా వచ్చారు. పూజలు బాగా ఎక్కువ చేసుకున్నారు ఈరోజు. అదేవిధంగా బుధవారం సత్యనారాయణ వ్రతం ఇక్కడ మన శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం బలుసుతిప్ప గ్రామంలో జరుగుతుంది. సత్యనారాయణ వ్రతం మన పంతులు గారు పనిగారు ఆధ్వర్య ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని ఈ సత్యనారాయణ వ్రతంలో కూర్చుని పూజలు చేయవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. ప్రతి కూర్చున్న జంటకి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఒక ప్రతి జంటకు కూడా ఒక లడ్డు ప్రసాదం అందజేయబడుతుంది. కావున ఎవరు కూడా మిస్ కాకండి. ఈ బుధవారం సత్యనారాయణ వ్రతం మన వెంకటేశ్వర స్వామి దేవాలయంలో జరుగుతుంది కాబట్టి అందరూ వచ్చి ఈ ప్రోగ్రాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాం.